శ్రీ రామోజీరావు గారు ఆయన జీవితంలో ఈ కంపెనీలోనే నేను హీరోని అయ్యాను, ఉషాకిరణ్ మూవీస్లోనే. అలాగే జీవితంలో కూడా ఎన్నో విషయాల్ని వారు ఒక బిడ్డలాగా వారి దగ్గర కూర్చోబెట్టుకుని నాకు ఎన్నో విషయాలు నేర్పారు. వారు రిపీటెడ్గా అనేక సార్లు చెప్పిన ఒకే మాట, ప్రసాద్, నీకు గుర్తింపు లేని చోట నువ్వు వెళ్ళకు, నిన్ను ప్రేమించిన చోటకే నువ్వు వెళ్ళు అని ఎక్కువసార్లు చెప్పేవారు. అది అయ్యా అలాగండి, తప్పకుండా. ఈ రోజున జాతస్యహు మరణం ధ్రువమని అందరం అందరం వెళ్ళిపోవాల్సిన వాళ్ళమే. ఇవాళ పెద్ద ఆయన ప్రేమగా పెద్ద ఆయన అని పిలుచుకునే శ్రీ రామోజీరావు గారు దైవ సన్నిధిలోకి వెళ్ళిన సందర్భంగా వారు నిజంగానే ఒక మాటని మాత్రం మనం గుర్తు చేసుకోవాలి. అంతటి మహానుభావుడు ఈ దరిద్రపు చెత్త రాజకీయాల వల్ల చివరికి మన క్షోభ అనుభవించి వెళ్ళారు. అది భగవంతుడు చూసుకుంటాడు. ఆయన అనుకున్నది సాధించి మరి వెళ్ళారు. వారి మనశ్శాంతి, వారి జీవితంలో వారు ప్రపంచం బతికున్నంత వరకు కొంతమంది బ్రతుకుంటారు. అందులో శ్రీ రామోజీరావు గారు ఒకరు. అది ఒక అది ఒక చరిత్ర.
ఇప్పటిదాకా చూసాం ప్రముఖ నటులు Rajendra Prasad రామోజీరావుతో ఉషాకిరణ్ మూవీస్తో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటున్నారు. ఈ చిత్రంతోనే, ఈ సంస్థతోనే నేను పరిచయం అయ్యాను, ఎన్నో సినిమాలు చేశాను, ఎన్నోసార్లు ఆయనతో టైం గడిపాను, ఎన్నో నాతో మాట్లాడారు, విలువైన విషయాలు షేర్ చేసుకున్నారంటూ ఆయన చెప్పిన మాటల్ని గుర్తు చేసుకున్నారు. ఉద్వేగభరితమయ్యారు Rajendra Prasad. ఉదయం నుంచి ఇలాగే ప్రముఖులు రామోజీరావు గురించి మాట్లాడడం, వారి సేవని తలుచుకోవడం, వారితో ఉన్న ప్రత్యేక అనుబంధాన్ని గుర్తు చేసుకోవడం చేస్తున్నారు.